హాయ్, నమస్తే. Welcome to my channel MaHe Flavours of Life. Vinayaka Chavithi నవరాత్రులప్పుడు కంటిన్యూస్గా వీడియో పెట్టాను కదా. సో తర్వాత కొంచెం బిజీ వల్ల పెట్టలేకపోయాను. సో ఉట్టి కొట్టే కార్యక్రమం వీడియో అనేది ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో ఆ రోజు అంటే లైక్ సెప్టెంబర్ 22 ఈవినింగ్ నిమజ్జన కార్యక్రమం అనమాట. మధ్యాహ్నం నుంచే ఉట్టి కొట్టడం అంటే పిల్లలు అవి కొట్టకముందే నీళ్ళన్నీ ఒకరి మీద ఒకరు పోసుకున్నారు. తర్వాత పిల్లలది అయిపోయిన తర్వాత లేడీస్ది. నేనేమో ఇంకా వీడియోస్ తీస్తూ ఉన్నాను. తర్వాత మా మహంతిని మా అత్తయ్య ఎత్తుకున్నారు. వైష్ణవిని కొట్టమంటే ఇంకా అందరూ వాటర్ పోస్తున్నా సరే కొంచెం భయపడింది. ఇంకా వాళ్ళ నాన్న ఎత్తుకోవాల్సి వచ్చింది. చిన్న చిన్న పిల్లలు కూడా తెగ కొట్టడానికి రెడీ అవుతున్నాడు. వీడైతే ఈ బుడ్డోడు అస్సలకి పక్కకే పోవట్లేదు, వాడే కొట్టాలంట అసలుకి. ఇంకా అదే చెప్తున్నాను. ఇంకా పిల్లలందరూ ఒకరి తర్వాత ఒకరు కొట్టుకుంటా ఉన్నారు. ముందే వాటర్ అన్నీ కొట్టారు. ఇప్పటికీ 2 టైమ్స్ డ్రమ్స్లో వాటర్ ఫిల్ చేసినా కూడా అన్నీ కొట్టేసుకుంటూ ఉన్నారు. ఇంకా సరే వాళ్ళ చేత ఒక ఫైనల్గా ఆడిపిద్దాం అనేసి అని ఆడిపించారనమాట. ఇంకా పిల్లలు ఒక్కొక్కరిగా కొడుతూ ఉన్నారు. తర్వాత లేడీస్ది పెట్టారు. లేడీస్ది అయిపోయినాక జెంట్స్ది. ఇంకా తర్వాత అంటే ఎర్లీగా 5:30, 5 ఆ టైం కల్లా నిమజ్జనము స్టార్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. ఇంకా నిమజ్జనానికి ముందైతే ఈ కేరళ డ్రమ్స్ వాళ్ళు, కథక్ అప్పుడు వేసుకుంటారు కదా పెద్ద పెద్ద డ్రెస్సులు, అలాంటి వాళ్ళు చాలామంది అయితే వచ్చారు. అసలు వాళ్ళ పర్ఫార్మెన్స్ ముందు ఎన్ని డీజేలు పెట్టినా కూడా అంటే అంత అట్రాక్టివ్ అనిపించలేదు అనమాట. అసలు చూపు తిప్పుకోలేనంత మంచిగా చేశారు. ఇంకా మేము అసలుకి డీజే అప్పుడు డ్యాన్స్ వేయడానికే పాసిబుల్ అవ్వలేదు. అంత అవే యాక్టివిటీసే. ఇంకా అఘోరాలదని చెప్పి ఉంది, అదైతే అసలు చాలా భయంకరంగా అనిపించింది. వైష్ణవి అయితే భయపడిపోయింది పాపం. ఇంకా ఆమె అయితే అస్సలకి వాళ్ళ నాన్న దగ్గరే ఉండిపోయింది. ఇంకా దిగనంటే దిగనంటుంది. ఇంకా సరేలే అనేసి నేను వదిలేశాను. పిల్లలది ఇంకా అయ్యి అయ్యి వాళ్ళదే చాలాసేపు పట్టింది. ఆల్మోస్ట్ గంటన్నర సేపు వాళ్ళదే పట్టింది. తర్వాత లేడీస్ది తొందరగానే ఫినిష్ చేశారు. ఇంకా లేడీస్ది అయిపోయిన తర్వాత లంచ్ అనేది అరేంజ్ చేశారు. లంచ్ అయిపోయాక ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నిమజ్జనానికి అంతా రెడీ అయ్యేసి వచ్చేసామన్నమాట. అది నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను అనుకుంటా, ఎవరన్నా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. అది కూడా వీడియో నిమజ్జనం అప్పుడుది కొన్ని యాక్టివిటీస్ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూసారు కదా వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. ఎంత ట్రై చేసినా కూడా కిందకి వదలలేరు కదా, వాళ్ళైతే వదలట్లేదు. మా వాడు ఇంకా పూలు చల్లడానికి అన్ని రెడీ చేస్తున్నారు. మా వాడిని అక్కడ కూర్చోబెట్టి పైనుంచి పూలు పడితే పూల వర్షం పడుతున్నట్టు బాగా ఎంజాయ్ చేస్తాడు. భలే క్యూట్గా అనిపించింది. సో వీడియో ఎలా అనిపించిందో నాతో షేర్ చేయండి. మీరు కూడా వినాయక చవితికి అప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది ఏదైనా స్టోరీ ఉంటే నాకు షేర్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.